కృపాభరితుడైన మా యేసు ప్రభువా, మీ ప్రశస్తమైన నామాన్ని బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాను, కీర్తించి మహింపరుస్తున్నాను. మీరు చాలిన దేవుడు తండ్రి, మా జీవితములకు సరిపోయిన వాడివి. ఏమిచ్చి మీ రుణాన్ని తీర్చుకోగలం ప్రభువా? దయచేసి స్వామి సహాయం చేయండి. ఈ ఉదయకాలమందు వాక్యం వింటున్న ప్రతి బిడ్డ విషయంలో మీరే కృప చూపెట్టండి. ఎంతోమందికి వాక్యం అందడం లేదు ప్రభువా. ఏ విధం చేతనైనా తండ్రి వాక్యం ప్రజలకు అందుటకు సాయం చేయండి. ఎంతోమంది ప్రభువా ఫోటోలు పెట్టి ఆయన ఫోన్ పాడు చేస్తూ ఉన్నారు. ఎంత చెప్పినా వినడం లేదయ్యా. దయచేసి స్వామి అటువంటి వారికి మనసు మార్చండి, మనసు మార్చండి. ఇది కేవలం వాక్యానికేనని వారు తెలుసుకోవటానికి సాయం చేయి తండ్రి. వారు పెట్టే ఫోటోలు ఎవరు చూస్తారు, ఆ వాక్యాన్ని ఎవరు చదువుతారనే గ్రహింపు కూడా లేకుండా పెడుతున్నారయ్యా. దయచేసి అటువంటి వారితో మీరు మాట్లాడండి. యేసు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్, ఆమెన్. సెప్టెంబర్ మాసం ఇరవై మూడు రెండు వేల ఇరవై ఐదు మంగళవారం. ప్రియులారా, రెండవ దినవృత్తాంతాల గ్రంథము ఇరవై నాలుగు పదకొండవ వచనం. లేవీయులు ఆ పెట్టెను రాజు విమర్శించు స్థలమునకు తెచ్చుచూ వచ్చిరి. అందులో ద్రవ్యము విస్తారముగా ఉన్నట్టు కనబడినప్పుడెల్లా రాజు యొక్క ప్రధాన మంత్రియు ప్రధాన యాజకుడును నియమించిన పై విచారణకర్తయు వచ్చి ఆ పెట్టెలోనున్న ద్రవ్యమును తీసి యథాస్థానమందు దానిని ఉంచుచూ వచ్చిరి. వారి చొప్పున పలుమార్లు చేయుట చేత విస్తారమైన ద్రవ్యము సమకూర్చబడెను. మందిరమును బాగు చేయాలి అనే ఆలోచన మంచిదే, రాజైనా పేదవారికైనా. అయితే ఇక్కడ మందిరమును బాగు చేయటానికి డబ్బు కూడా చాలా ప్రాముఖ్యమని అర్థమవుతుంది. రాజుగారు ఆ యాజకులను లేవీయులను దేశం అంతటా ఇశ్రాయేలు ప్రజల దగ్గరికి వెళ్ళి మందిరము బాగు చేయటానికి ధనాన్ని పోగు చేయమని చెప్పడమే కాకుండా వారు మందిరంలో వారు ఒక పెట్టెను కూడా పెట్టారు. కానుకలు తీసుకొని వచ్చి చాలినంత మట్టుకు పెట్టెలో వేస్తూ వచ్చారు.
ఆ పెట్టెలు నిండినప్పుడు రాజు విమర్శించు స్థలమునకు తెచ్చుచూ వచ్చిరి. అందులో ద్రవ్యం విస్తారముగా నున్నట్టు కనబడినప్పుడెల్లా రాజు యొక్క ప్రధాన మంత్రి, ప్రధాన యాజకుడు నియమించిన పై విచారణకర్త వచ్చి పెట్టెలోనున్న ద్రవ్యమును తీసి యథాస్థానమందు దాన్ని ఉంచుతూ వచ్చిరి. వారి చొప్పున పలుమార్లు ఆ డబ్బును సమకూర్చుతూ వచ్చారు. అప్పుడు రాజును యెహోయాదాయును యెహోవా మందిరపు పనిచేయు వారికి దానినిచ్చి యెహోవా మందిరమును బాగుచేయుటకై కాసేవారిని వడ్లవారిని యెహోవా మందిరమును బలపరచుటకు ఇనుప పని ఇత్తడి పని చేయువారికి కూలినిచ్చిరి అని వాక్యము సెలవిస్తుంది. దేవుని మందిరంలో పనిచేసేటటువంటి వారికి వారు కూలి ఇస్తూ వచ్చారు. ప్రియులారా, గమనించాలి. మందిరపు పని చేయటానికి విస్తారముగా వారి వద్ద ధనము సమకూర్చబడ్డది. దాన్ని నేరుగా ఆ డబ్బును తీసుకొని వచ్చి రాజుగారు రాజుగారు ఉన్న విమర్శించున్నటువంటి ఆ స్థలంలో దాన్ని లెక్కబెడుతూ వచ్చారు. మంత్రి, ప్రధాన యాజకుడు, పై విచారణకర్త, ఈ ముగ్గురు కూడాను. ప్రియులరా, బాగా గమనించాలి. మంత్రి, పై విచారణకర్త మాత్రమే కాకుండా యాజకుని కూడా నియమించారు. ఈ రోజున దేవుని మందిరపు సొమ్ము విషయంలో మంత్రి, పై విచారణకర్త, యాజకుడు ఉన్నట్టు దేవుని సేవ చేసే ఆ సేవకుడు కూడా ఆ డబ్బు దగ్గర ఉండాలి. ఈరోజు కొన్ని సంఘాలలో వాక్యాన్ని బోధిస్తున్న సేవకునికి డబ్బుకి సంబంధము లేకుండా ఒక కమిటీ అని చెప్పి కమిటీ వారు మాత్రమే ఆ డబ్బును అంతా లెక్కించడము, బ్యాంకులో కట్టడము, తీయడము ఇలాంటివి చేస్తూ ఉంటారు. ఈ రీతిగా చేసేటప్పుడు కొన్ని పర్యాయాలు ఆ ధనం దుర్వినియోగం అవుతూ ఉంటుంది. అందరూ మంచివాళ్ళు కాకపోవచ్చు, అందరూ మంచివాళ్ళు కావచ్చు, అందరూ కాదు, కొందరు దేవుని యొక్క ధనమును దుర్వినియోగం చేసే వ్యక్తులు కూడా ఉన్నారు. అయితే యాజకుడు కూడా అక్కడ ఉండాలి. ప్రియులారా, గమనించాలి. దేవాలయంలో యాజక ధర్మాన్ని నిర్వర్తించేటటువంటి యాజకుడికి దేవాలయంలో యాజక ధర్మమే కాదు, దేవాలయంలో అన్నిటి యందు తనకు అధికారం ఉంది అనేది మర్చిపోకూడదు.
ఈ రోజున కొన్ని మందిరాలలో యాజకుడు అని చెప్పబడిన సేవకుడికి బోధించడం తప్ప ఇంకా దేని మీద అతనికి అధికారం ఉండదు. కమిటీ వారు అధికారాన్ని తీసుకొని చేస్తూ ఉంటారు. రెండవది, యాజకుడు గృహదర్శనం చేస్తూ ఉంటాడు. ఆ గృహదర్శనాలు చేసేటప్పుడు వచ్చే సొమ్ము బహుశా యాజకుడు తీసుకొనవచ్చు. ఈరోజు నా ప్రియులారా, సంఘాలలో డబ్బు ఎంతున్నా కొన్ని సంఘాలలో సేవకులకి కొంత మాత్రమే ఇస్తూ ఉంటారు. చాలి చాలనంత జీతాలు ఇచ్చి వారి చేత పని చేయించుకుంటూ ఉంటారు. అది బైబిల్కు విరుద్ధమని చెప్పచ్చు. ఎందుకంటే వాక్యాన్ని బోధించేటటువంటి వాడికి, వాక్యం వినేటటువంటి వాడు, ఉపదేశించువానికి మంచి పదార్థములన్నింటిలో భాగమీయాలని వాక్యము సెలవిస్తుంది. కాబట్టి మనకు వాక్యాన్ని బోధించేటటువంటి దైవ సేవకునికి మంచి పదార్థాలన్నింటిలో కూడా భాగము ఇయ్యాలి ప్రియులారా. అంతేకాని వాక్యాన్ని బోధించే దైవ సేవకునికి మనము తక్కువ ఇవ్వకూడదు, తక్కువ చేయకూడదు. అయితే ఆ కానుక పెట్టెలోనున్న ద్రవ్యం అంతా కూడా తీసుకొని లెక్కించి తరువాత వారు దాన్ని యథాస్థానమందు ఉంచారు. అందులో పనిచేసే వారికి కూలీ ఇస్తూ వచ్చారు. ప్రియులారా, కాసేవారికి, వడ్ల వారికి, మందిరమును బలపరచటానికి ఇనుప పని చేసేవారికి, ఇత్తడి పని చేయవారికి కూలి ఇస్తూ వచ్చారు. ఇలాగున పనివారు పని జరిగించి సంపూర్తి చేశారు. వారు దేవుని మందిరమును దాని యథాస్థితికి తెచ్చి దాన్ని బలపరిచిరి. అది స్థిరమైన తరువాత మిగిలిన ద్రవ్యమును రాజునొద్దకును యెహోయాదా యాజకుడి యొద్దకును తీసుకుని రాగా వారు దాని చేత యెహోవా మందిరపు సేవయందు ఉపయోగపడునట్లును, దహన బలుల నర్పించుటయందు ఉపయోగపడుటనట్లును ఉపకరణములుగా గరిటెలను, వెండి బంగారముల ఉపకరణములను చేయించారు. యెహోయాదా ఉన్న అన్ని దినములు యెహోవా మందిరములో దహనబలులు నిత్యము అర్పింపబడుచుండెను. ప్రియులారా, గమనించాలి.
యెహోయాదా యాజకుడు ఉన్న దినములలో మందిరంలోనికి తెచ్చేటటువంటి డబ్బు అంతా కూడా చాలా జాగ్రత్తగా దాన్ని వాడుతూ వచ్చారు. దేవుని మందిరపు సేవయందు దాన్ని ఉపయోగపడుతూ దానబలులు అర్పించటానికి, తరువాత మందిరములో ఉపకరణములన్నీ కూడా చేయించటానికి వెండివి, బంగారము ఇవన్నీ కూడా యెహోయాదా యాజకుడు మందిరములో దహన బలులు నిత్యము అర్పిస్తూ వచ్చాడు. ఈ రోజున ప్రభు పిల్లలైనటువంటి మీకు నా మనవి, సర్వశక్తిమంతుడైనటువంటి దేవుని పిల్లలుగా మనము మన కుటుంబానికి ఏమేమి చేసుకుంటున్నాం, అన్నీ మేలైనవి, బాగా బలమైనవి, బాగా ఉపయోగపడినటువంటివి చేస్తూ ఉంటాం. ఒకసారి మందిరానికి వెళుతున్న నీవు మందిరంలో ఉన్నటువంటి వాటిని చూడండి. ఎన్నో అవసరాలు ఉంటాయి. ఎన్నో ఇప్పుడు ఎలక్ట్రిక్, ఎలక్ట్రానిక్ ఎన్నో ఇన్స్ట్రుమెంట్సు, లైటింగు, ఫ్యాన్సు ఎన్నెన్నో ఉన్నాయి. మందిరంలో వాహనాలు ఉంటాయి. ఆ వాహనాలకు ఇన్సూరెన్సు, ట్యాక్సు ఎన్నో ఉన్నాయి. అయితే మనము ఏ రోజు కూడా ఈ వాహనాలకు ఇన్సూరెన్స్ కట్ల కట్టారా లేదా, లేకపోతే వీటికి పెట్రోల్ ఉందా లేదా, వీటికి వాహనాలు నడుపుటకు డ్రైవర్లు ఉన్నారా లేదా, ఉంటే వారికి జీతాలు ఇస్తున్నారా లేదా, మందిరంలో కిటికీలు కానీ తలుపులు కానీ ఎక్కడైనా పాడైపోయాయా, వాటిని బాగు చేద్దామా అన్నటువంటి ఆలోచన ఎవరికి కలగడం లేదు. దయచేసి గమనించాల్సింది, ఆ రీతిగా మందిరం యొక్క మందిరమును బాగు చేయు పని విషయంలో బాధ్యత లేకపోతే ఎంత విచారం చెప్పండి. దేవుని పిల్లలు మీరు. సర్వశక్తిమంతుడైన దేవుడు మనల్ని ప్రేమించి ఈ అవకాశాన్ని మనకిచ్చాడు. మహోన్నతుడైన దేవుని యొక్క మందిరాన్ని బాగు చేయటానికి నీ వంతుగా నీవు పని చేయడం ఎంత మంచిదో, అది నీకు నీ పిల్లలకు ఆశీర్వాదకరంగా మారుతుంది. దేవుడు మిమ్మల్ని దీవించుగాక. ఆమెన్, ఆమెన్.